టోల్ ఛార్జీలు మారాయి. హైదరాబాద్ ఓఆర్ఆర్పై టోల్ ఛార్జీలు పెరిగితే హైదరాబాద్ విజయవాడ మధ్య తగ్గాయి. ఏప్రిల్ 1 నుంచి కొత్త ఛార్జీలు అమల్లోకి రానున్నాయి. నిత్యం వేలాది వాహనాలు ప్రయాణం చేసే ఓఆర్ఆర్ నిర్వహణలో భాగంగా ఈ ఛార్జీలు పెంచినట్లు చెప్తున్నారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను ఔటర్ రింగ్ రోడ్పై టోల్ ఛార్జీని పెంచుతున్నట్లుగా ఐఆర్బీ ఇన్ఫ్రా లిమిటెడ్ సంస్థ వెల్లడించింది. హెచ్ఎండిఏ పరిధిలో హైదరాబాద్ గ్రోత్ కారిడార్ లిమిటెడ్ నిర్వహణలో ఉండే ఓఆర్ఆర్ను బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఐఆర్బీ సంస్థ 30 ఏళ్లకు లీజు తీసుకుంది. ఒప్పందం సమయంలో ప్రతి ఏటా టోల్ ఛార్జీలను పెంచుకునే వెసులుబాటు సంస్థకి ఇచ్చారు. మరోపక్క హైదరాబాద్ విజయవాడ మధ్య జాతీయ రహదారిపై ప్రయాణం చేసే వాహనదారులు ఏప్రిల్ 1 నుంచి టోల్ రుసుములు తగ్గనుంది. కొత్త ధరలను ఇప్పటికే ప్రకటించారు. చౌటుప్పల్ మండలం పంతంగి, కేతలపల్లి మండలం కార్లపహాడ్, ఏపీలో చిలకల వద్ద టోల్ ప్లాజాలు ఉన్నాయి. అత్యంత పంతంగి టోల్ ప్లాజా వద్ద కార్లు, జీపులు, వాహనాలు ఒకవైపు ప్రయాణానికి 15 రూపాయలు, ఇరువైపులా 30 రూపాయలు, వాణిజ్య వాహనాలకు ఒకవైపు 25 నుంచి రెండు వైపులా కలిపి 40 వరకు తగ్గింపు అమల్లో రానుంది. అయితే హైదరాబాద్ ఓఆర్ఆర్పై టోల్ బాదుడు పెంచడంపై భిన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.